హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈరోజు మనం రాజమండ్రిలో గణేష్ నగర్లో ఉన్న రాయల్ ఉమెన్ బోటిక్కి వచ్చామండి. ఇక్కడ all boutique style sarees, daily wear, fancy, linen, cotton, cotton sarees, Banarasi పట్టు, కంచి పట్టు శారీస్, కుర్తీస్లో all models, 2 piece sets, 3 piece sets, long frocks, linings, falls, night wear, నైటీలు, మగ్గం వర్క్ బ్లౌజెస్, ట్రౌజర్స్, ఇలా అన్ని మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇంకా వీరి వద్ద పెరల్స్ jewellery కూడా ఉన్నదండి. ఈ పెరల్స్ jewellery బయట కన్నా 3 టైమ్స్ తక్కువగా ఉన్నది ఇక్కడ. వీరి వద్ద ఇంకా travelling bags, office wear bags, lunch bags, string bags కూడా ఉన్నాయి. అది బయట కన్నా వీరి వద్ద 2-3 టైమ్స్ తక్కువ కాస్ట్లో ఉన్నాయండి. శారీస్ అయితే బయట బోటిక్స్లో, షోరూమ్స్లో చూస్తుంటాం, కానీ ఇక్కడ అవే శారీస్ చాలా తక్కువ కాస్ట్లో, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. సింగిల్ శారీ ఎక్కడికైనా కొరియర్ ఉన్నది. స్క్రీన్పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. రాజమండ్రి ఉమెన్స్ ఒక్కసారి ఈ షాపుకు విజిట్ చేయండి, మీరే అంటారు కాస్ట్లు బాగున్నాయండి అని. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీరికి YouTube channel, Instagram కూడా ఉన్నది. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, ఫాలో అవ్వండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, రాజమండ్రిలో మనది కొత్తగా ఓపెన్ చేసాము స్టోరు రాయల్ ఉమెన్స్. ఇక్కడ ఏంటంటే మనకి designer normal sari to designer saris, normal dress to designer dresses వరకు అన్ని అవైలబిలిటీ ఉంటుందండి. మన రాజమండ్రిలో కొత్తగా పెట్టాము. ఏరియా వచ్చేసి గణేష్ నగర్ అండి. ఇది మనకి YouTube channel and Instagram channel కూడా ఉంది.
ఓకే అండి.
డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి, తప్పకుండా ఫాలో అవ్వండి.
కొరియర్ ఉంటుందండి.
కొరియర్ కూడా ఉంది. ఇది వచ్చేసి స్టార్టింగ్ అండి, 260 పడుతుంది. విత్ బ్లౌజ్ శారీ వస్తుందండి.
శారీ విత్ బ్లౌజ్ 260 అండి.
260 అండి. ఇది పళ్ళు అండి, బాందిని డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ లైన్స్ టైప్, ఓన్లీ 260 అండి.
ఓకే.
దీంట్లో కలర్స్ 4 కలర్స్.
4 కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు గ్యాప్ బార్డర్ ఫేమస్ అవుతుంది కదా, ఇందులో మోడల్ వచ్చేసి ఇలా ఉంటుందండి.
అవును. ఓకే అండి, బాగుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి, చాలా బాగుంది.
సిల్క్ ఫ్యాబ్రిక్ లో కూడా ఇది మంచి ఫ్యాబ్రిక్ అండి. పళ్ళు అండి సేమ్, బ్లౌజ్ వచ్చేసి కలర్ సీ గ్రీన్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ కలర్ వచ్చింది.
బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్ వచ్చింది.
అదే బ్లౌజ్ అండి.
పైన చిన్న బార్డర్ ఇచ్చేయండి, బాగుంది.
ఇది ఒక కలర్ అండి,
బాగుంది. బార్డర్ డిజైన్స్ కూడా మారినాయండి. బాగుంది.
బ్లూ కలర్ అండి.
ఈ కాంబినేషన్ బాగుంది. సింగిల్ శారీ ఎక్కడికైనా కొరియర్. దీంట్లో 6 కలర్స్ వచ్చింది.
6 కలర్స్ అండి. ఇది వచ్చి రోలింగ్ శారీస్ అండి. సేమ్ బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది మీకు, సెల్ఫ్ కలర్ వస్తుంది బ్లౌజ్.
ఓకే అండి. ఇలా చిన్న చిన్న designs వస్తుందండి.
Small design, self colour rolling saris అండి.
ఇలా 4 కలర్స్ ఉన్నాయండి.
4 కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి డైలీ కొంచెం సింపుల్ లో అండి. ఇది కూడా 550 రూపీస్ మీకు వచ్చేసి బ్లౌజ్ కి 550 అండి.
550 అండి. ఓ కాస్ట్ బాగుందండి.
ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుందండి మీకు, సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది.
ఓకే అండి. కట్ వర్క్ వచ్చిందండి.
హ్యాండ్స్ కూడా కట్ వర్క్ విత్ బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
శారీ అంతా ఇలా ప్లెయిన్ వస్తుందండి.
ఇలా ప్లెయిన్ వచ్చి ఇలా ఫాయిల్ ప్రింట్ లో వచ్చిందండి.
అవునండి,
ఓకే అండి. దీంట్లో కూడా 6 కలర్స్ వచ్చింది.
6 కలర్స్ అండి.
ఓన్లీ జస్ట్ 550 రూపీస్ కే మాత్రమే.
550 రూపీస్.
650ది 550కే ఇచ్చేస్తున్నామండి. 15% ఆఫర్ లో ఉంది.
ఆహా,
ఇవైతే మాల్స్ లో చాలా కాస్ట్ ఉన్నాయండి, 700 600 పైన ఉన్నాయి.
బాగుంది. అవును,
అది కూడా మన దగ్గర 550కి మాత్రమే. ఇందులో ఇవన్నీ కలర్స్ అండి.
550.
జస్ట్ 550 రూపీస్ కే అండి.
ఓకే
కాంట్రాస్ట్ కలర్ వస్తుంది, ఇందులో లైట్ కలర్ వస్తుంది.
ఓకే,
బార్డర్ కూడా మీకు జరీ వస్తుంది అనమాట, లైట్ జరీ.
జరీ వస్తుంది. అవును, శారీ విత్ బ్లౌజ్ క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ కూడా చూడండి ఎంత క్వాలిటీ కూడా మెత్తగా ఉంది,
ఇదే మనకి ఆన్లైన్ లో 780, 770 అలా ఉన్నాయి కాస్ట్.
అలా ఉంటుందండి.
ఇదే
మేము ప్రైస్ డ్రాప్ చేసి ఆషాఢం ఆఫర్ గా 550,
ఆషాఢం ఆఫర్ గా పెడుతున్నారు. బాగున్నాయండి కాస్ట్. 550లో వచ్చేస్తుందండి.
550కి మాత్రమే.
ఓకే అండి,
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేసి plain
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. బాగుంది.
light colour lines వచ్చినాయి.
అవును, సింగిల్ శారీ ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది కదండి.
సింగిల్ సారీ ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది.
కలర్స్ కూడా టాప్ కలర్స్ బాగున్నాయండి.
ఇది వచ్చేసి జార్జెట్ అండి, మంచి రాయల్ బ్లూ కలర్.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ వస్తుంది, సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
బార్డర్ వచ్చేసి జరీ వస్తుందండి.
పదివేలు వచ్చిందండి.
టెజల్స్ కూడా వచ్చినాయి.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ వచ్చేసి green, pink, bottle green, orange, sea green type లో అండి.
మనకి ఇలా క్యాట్లాగ్ ఎలా ఉందో అలా వస్తుంది శారీ అంటే.
క్యాట్లాగ్ వస్తుంది.
ఓకే, బార్డర్ 650 అండి.
ప్రైస్ వచ్చేసి 650 అండి.
సింగిల్ శారీ 650 అండి.
650 అండి సింగిల్ శారీ. జార్జెట్ అనమాట. మీరు క్వాలిటీ కూడా చెక్ చేయండి ఒకసారి.
అవును అవును, ప్యూర్ జార్జెట్ లో వచ్చింది.
జార్జెట్ ఉంది.
ప్లస్ పైపింగ్
మీకు ఆన్లైన్ లో 800 900 పైన ఉందండి.
పైన అమ్ముతున్నారు.
ఇది ఓన్లీ జస్ట్ 750కే ఉందండి.
750.
750 అండి.
ఓకే, ఇది బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు ఆన్లైన్ లో, బాగా ట్రెండ్ ఉంది ఆన్లైన్ లో, చాలా కాస్ట్ ఉంది.
మీకు శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. బాగా ట్రెండ్ అవుతున్నాయండి అవి. అవునండి,
జస్ట్ 750.
750 రూపీస్ కి శారీస్ ఉన్నాయండి. మన దగ్గర ఇవన్నీ కావాలంటే అన్ని క్వాంటిటీ ఉన్నాయండి.
ఓకే,
ఇవి కూడా మనకి రాజమండ్రిలో షాపింగ్ మాల్స్ లో దొరికే ఐటమ్ అండి. ఇలా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, గొల్లబామలతో ఆవులతో.
అవును
850 ఉంది ఎక్కడైనా మీకు ఇది ప్రైస్.
అవునండి,
జస్ట్ మేము ఇచ్చే ప్రైస్ 670 అండి.
670 అండి.
670కే ఇచ్చేస్తున్నామండి. మీకు బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ వస్తుంది.
ఓకే అండి.
శారీ అంతా కలర్ కాంబినేషన్ చూడండి.
ఇది ఆన్లైన్ లో కూడా చాలా కాస్ట్ ఉందండి ఇది.
ఇక్కడ లైట్ వచ్చి మనకి బార్డర్ డార్క్ కలర్ తో హైలైట్ చేశారు. పైన కూడా మీకు ఇక్కడ చిన్న సింపుల్ బార్డర్ ఇచ్చారు. పళ్ళు అండి, పెద్ద డిజైన్ వచ్చింది.
పళ్ళు డిజైన్ బాగుందండి, కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ కూడా మీకు డార్క్ కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
ఓకే, 670. ఓ 670.
870ది జస్ట్ 670కి
ఇది ఆన్లైన్ లో 900 ఎలా ఉంది, 950 ఎలా ఉంది.
ఉన్నాయండి. అవును, yellow, green, blue, pink, dark brown type అండి, బ్రౌన్ కలర్.
అవును, ఓకే, కలర్స్ అన్ని కూడా బాగున్నాయి.
ఇందులో మీకు 6 కలర్స్ వచ్చినాయి,
ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ అన్ని కూడా light colours, trending colours
trending colours. మీకు శారీ హైలైట్ ఏంటంటే సేమ్ కలర్ లైట్ ఇచ్చి బార్డర్ దగ్గర హైలైట్ చేశారండి డార్క్ కలర్.
highlight చేసి. అవును,
ఇవి వచ్చేసి బాందిని మోడల్ అండి. క్లాత్ వచ్చేసి సేమ్ మీకు ఉప్పాడ ఫీలింగ్ గా వస్తుంది.
Okay,
Dual shade with dual colours వస్తుంది.
అవునండి
డ్యూయల్ షేడింగ్ ఉందండి ఇది. ఇది వచ్చేసి కడ్డీ బార్డర్. సేమ్ మీకు ఫీల్ కూడా ఉప్పాడ లుక్ అలాగే కనిపిస్తుందండి విత్ బాందిని.
అవునండి.
మీకు టజల్స్ ఇచ్చాడు.
ప్లెయిన్ బ్లౌజ్ అండి.
ఓకే అండి. శారీ అంతా కూడా హాఫ్ అండ్ హాఫ్ వస్తుందంటారా?
ఆహా లేదండి, ఇలా మిక్సింగ్ వస్తుంది.
ఓకే.
బాందిని ప్రింట్ కదండి, అందులో batik print.
Okay.
Colour pink, pink with light yellow and green combination, red with yellow combination అండి.
Yellow, light yellow combination. Okay అండి.
Red with yellow combination. ఇది వచ్చేసి navy blue with pink and yellow combination.
Okay అండి.
Combinations అయితే అసలు డౌట్ లేదండి, మేము సూపర్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి royal blue with pink and yellow combination, maroon with yellow and pink combination.
Fabric quality బాగుందండి.
Quality అయితే సూపర్ అండి. ఇది వచ్చేసి జస్ట్ మీకు బయట ప్రైస్ వచ్చేసి 1550 ఉందండి.
అవునండి.
మన దగ్గర వచ్చేసి ఓన్లీ 1249 రూపీస్ అండి. ఇది 1249.
1249 అండి.
ఇది వచ్చేసి మనకు ఆన్లైన్ లో 600 ఉందండి. మనం జస్ట్ ప్రైస్ డ్రాప్ చేసి 450కి ఇచ్చేస్తున్నాము.
450 అండి.
జస్ట్ 450 అండి. ఇందులో కలర్స్ అండి ఇవన్నీ, Green, yellow, bottle green, brown. Prices బాగున్నాయండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి,
కలర్స్ బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా దానికి తగ్గట్టు ఫ్యాబ్రిక్ బాగుందండి.
దానికి తగ్గ ఉందండి. ఇందాక చూపించిన ఐటమ్ బాందిని అయితే ఇందులో వచ్చేసి మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండి, సేమ్ వస్తుంది.
ఓకే అండి.
ప్రైస్ వచ్చేసి 450 అండి. ఇది కూడా మీకు
ప్రైస్ వచ్చేసి 450. అదొక డిజైన్ వచ్చిందండి, ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైన్ అండి.
ఓకే అండి.
ఇందులో ఇవన్నీ కలర్స్ అండి.
8 కలర్స్ వచ్చిందండి.
ఓన్లీ జస్ట్ 450 అండి.
450 హోల్సేల్ ప్రైస్లోనే ఉన్నాయండి మీకు.
ఇప్పుడైతే మనం బోటిక్ శారీస్ చూస్తున్నామండి.
ఓకే.
ఇది వచ్చేసి మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మీకు వైట్ లో కావాలంటే వైట్ ఉందండి. మీకు ఇది ఫుల్ లావెండర్ కలర్ లో కావాలన్నా కూడా ఉంది.
ఓకే.
మీకు మంచిగా
ఇప్పుడు వైట్, లెవెండర్ కలర్ ఇవే అండి ట్రెండింగ్.
హాఫ్ వైట్ అండి, ఇది ప్యూర్ వైట్ కూడా కదా, హాఫ్ వైట్ మంచి కలర్ కాంబినేషన్ తో డిజైన్ కూడా చూడండి. ఇది కూడా మీకు సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు,
పళ్ళు, ఓ పళ్ళు బాగుందండి డిజైనర్ గా.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే.
బ్లౌజ్ కూడా మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
చిన్న చిన్న బుటీ డిజైన్స్ వచ్చింది.
మీకు ఇవి బోటిక్స్ లో కాస్ట్ వచ్చేసి 1260 అలా ఉంటుందండి. ఇది మా దగ్గర బోటిక్ స్టైల్ ఇక్కడ మన అందరికి అందుబాటులో ఉండాలని చెప్పి మేము ప్రైస్ డ్రాప్ చేసి జస్ట్ 840 రూపీస్ మాత్రమేనండి శారీ.
840 అండి.
జస్ట్ 840 రూపీస్ మాత్రమేనండి.
కాస్ట్ చాలా బాగుందండి కాస్ట్.
దీంట్లో మనకి మంచి క్వాలిటీ కూడా మీరు చెక్ చేయండి. ఇది
అవునండి, క్వాలిటీ చూడక్కర్లేదండి, క్వాలిటీ బాగుందండి. బొటిక్ చేస్తే ఇదంతా ఫైన్ క్వాలిటీ
ఇందులో మనకి లావెండర్ కలర్ ఒకటి ఉందండి. ఇవి మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని అవైలబిలిటీలో ఉన్నాయండి సింగిల్ శారీస్.
ట్రెండింగ్ అండి ఇది.
ఇందులో ఇది ఒక బాందిని ప్రింట్ అండి, Lavender colour.
ఓకే. Lavender colour ఇది ఒక బాగా ప్రింట్ వచ్చిందండి, ఇది ఒక డిజైన్.
ఇది వచ్చేసి లీఫ్ ప్రింట్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి కోటా టిష్యూ అండి. మీకు ప్యూర్ లో ఇది ఒక 5000 అండి శారీ స్టార్టింగ్. మేము సేమ్ ఇమిటేషన్ బోటిక్ స్టైల్లో తీసుకొచ్చామండి విత్ మగ్గం వర్క్. ప్రైస్ వచ్చేసి ఇది మీకు బయట 24,000 ఉందండి.
అవునండి.
మన దగ్గర వచ్చేసి ఓన్లీ 1650 అండి.
1650 అండి.
1650 విత్ పాస్టల్ కలర్స్ అండి. చాలా లైట్ కలర్స్, చాలా డీసెంట్ గా ఉంటాయి.
అవును.
ఆల్ ఓవర్ శారీ అంతా మీకు మిర్రర్ వర్క్ ఉంటుందండి.
కోటా వస్తుంది కదండి, కోటా.
ప్యూర్ ఫ్యాన్సీలో ప్యూర్ కాటన్ విత్ మగ్గం వర్క్.
మగ్గం వర్క్ వచ్చిందండి ఇది కూడా.
మీకు ఒరిజినల్ లో ఈ మగ్గం వర్క్ ఉండదండి. మనకి ఫ్యాన్సీ సరికి వచ్చేసంటే మేము మగ్గం వర్క్ చేయించామండి.
ఓకే అండి, వచ్చిందండి.
మిర్రర్ వర్క్ అండి.
మిర్రర్ వర్క్ వచ్చేసిందండి.
ఆల్ ఓవర్ శారీ అంతా మీకు మిర్రర్ వర్క్ ఉంటుంది.
మిర్రర్ వర్క్ ఇప్పుడు ట్రెండింగ్ మోడల్స్ అన్ని తెచ్చారండి.
అవునండి. ఇవి కూడా బొటిక్ స్టైలేనండి శారీస్.
అవునండి.
బొటిక్స్ లో ఎంత యూనిక్ డిజైన్ అంటే ఒకసారి సీక్వెన్స్ వర్క్ చూడండి. చాలా నీట్ గా ఉంది శారీ కూడా, చాలా నీట్ గా డీసెంట్ గా కూడా ఉంది. ఈజీ టు మెయింటెనెన్స్ అండి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్
బ్లౌజ్ ఈ డిజైన్ వచ్చిందండి.
వచ్చేసి చిన్న డిజైన్ వచ్చిందండి.
ఓకే అండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది.
బార్డర్ కూడా చాలా నీట్ గా అండ్ పళ్ళు అండి.
పళ్ళు ఇదండి. ఓకే అండి.
బార్డర్ కూడా మీకు చాలా నీట్ గా ఉందండి వర్క్, జరీ వీవింగ్.
నీట్ గా వచ్చిందండి. జరీ వచ్చిందండి. జరీ వీవింగ్ వచ్చింది. ఓకే అండి. క్వాలిటీ బాగుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది చాలా బాగుంది. ఎంత పడుతుందండి శారీ కాస్ట్? ఎంత పడుతుందండి?
ఈ శారీ వచ్చేసి మనకి 1500 the just only 999 కి ఇచ్చేస్తున్నామండి.
999 అండి.
ఓన్లీ 999.
ఓకే అండి.
999 కి అసలు కలర్స్ కానీ క్వాలిటీ కానీ లైట్ వెయిట్ అండి.
క్వాలిటీ బాగుందండి.
రెడ్ ఇందులో కలర్స్ చూడండి, చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి.
ఓకే అండి. వీటిలో కూడా 6 కలర్స్ వచ్చిందండి.
6 కలర్స్ అండి. ఇవి వచ్చేసి మీకు లైట్ పాస్టల్ కలర్స్ లో with full all over sari అంతా సీక్వెన్స్ వర్క్ అండి. ఇది కూడా మీకు బొటిక్ స్టైల్లో వస్తుంది. 1500 ఇది జస్ట్ 899 కి ఇచ్చేస్తున్నాం. దీని 899.
899 అండి. ఇది కూడా 6 వర్క్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి క్వాలిటీ.
చాలా బాగుంది సార్.
ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి.
ఓకే బాగుంది.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ కి లహరియా డిజైన్,
ఓకే. శారీ అంతా కూడా వేవ్ డిజైన్తో బాగుంది.
waves design,
ఎంత డీసెంట్ గా ఉందో శారీ, చాలా బాగుంది. డీసెంట్ గా ఉంది. పళ్ళు వచ్చేసి ఇది ఉంది.
లైట్ pastel colours అండి. ఇది ఒక సీ గ్రీన్ అండి.
ఆహా, సూపర్.
ఇవి వచ్చేసి నెక్స్ట్ బనారస్ శారీస్ అండి.
ఓకే.
బనారస్ లో మనకి ఫ్యాన్సీ వచ్చేసి హై క్వాలిటీ, లో క్వాలిటీ అయితే అస్సలు కాదండి. ప్రైస్ వచ్చేసి మీకు ఇది బయట 3600 అలా ఉంది. మన దగ్గర ఓన్లీ జస్ట్ 1800 రూపీస్ కి అండి.
1800.
కలర్స్ మీకు పాస్టల్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ చూడండి.
ఓకే.
డిజైనర్ బ్లౌజ్ కావాలంటే మనం కూడా అలా కూడా సెట్ చేసుకోవచ్చు అండి. మన దగ్గర మగ్గం బ్లౌజెస్ ఉన్నాయి దీనికి సెట్ అయ్యేవి.
ఆహా, ఓకే అండి. శారీ ఓపెన్ చేస్తే చాలా బాగుంది.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు జరీ బుట్ట వస్తుందండి.
వస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు, థ్రెడ్ వీవింగ్.
బెనారసి థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి. బెనారసిలో థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి శారీ అంతా కూడా.
అవును, ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు వచ్చి లైన్స్ వచ్చేసిందండి. ఇప్పుడు అంతా కూడా లైన్స్ పళ్ళు ట్రెండింగ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్.
ఓకే అండి.
శారీ కట్టుకుంటే చాలా హైలైట్ గా ఉంటుంది.
కలర్ చూడండి ఒకసారి, కలర్ ఎంత హైలైటింగ్ ఉందో. బార్డర్ కూడా చాలా నీట్ గా ఉందండి వర్క్.
ఓపెన్ చేస్తే చాలా నీట్ గా ఉందండి. అవునండి. ఈ వీవింగ్ అనేది కూడా చాలా నీట్ గా వచ్చిందండి.
అవును, కలర్స్ కూడా చాలా హైలైటింగ్ గా ఉన్నాయండి. మెంతి green, light sky blue, peach pink, baby pink వస్తుంది.
అవును.
ఇది వచ్చేసి లావెండర్, మన ఆల్మోస్ట్ ట్రెండ్ అవుతున్న కలర్ అండి మన దగ్గర.
ఓకే అండి. ట్రెండ్ అవుతున్న కలర్ అండి. అవునండి.
ఇది వచ్చేసి మనకి బెనారస్ లో మష్రూమ్ సిల్క్ అండి, with plain elephant border only వస్తుందండి.
okay.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు జరీ వస్తుంది.
ప్యూర్ బెనారసి సిల్క్ లో వచ్చిందండి ఇది.
అవును, ప్రైస్ కూడా ఇది మీకు 340 అలా ఉన్నది, మన దగ్గర ఓన్లీ జస్ట్ 25 అండి.
ఓకే, బాగుంది. ఓకే అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి ఖచ్చితంగా కాంట్రాస్ట్ ఇస్తారండి.
ఓ, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి.
ఇందులో కలర్స్ కూడా
బాగుందండి. బెనారసీలో వీవింగ్ ఇచ్చారండి.
అవును, విత్ టాజిల్స్ అండి.
టాజిల్స్ కట్టుకుంటే లుక్ చాలా బాగుంది.
దీంట్లో కలర్స్ వచ్చేసి మీకు పింక్ కి బ్లౌజ్ వచ్చేసి లైట్ గ్రీన్ అండి.
ఓకే,
మీకు బొటిక్ స్టైల్లోనే దొరుకుతాయండి. దీనికి వచ్చేసి రెడ్ అండి, టొమాటో రెడ్.
రెడ్ ఇచ్చారండి కాంబినేషన్ బాగుందండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా ఇచ్చారండి, డిజైన్ వీవింగ్ అండి,
చాలా డిఫరెంట్ బాగా ఇచ్చారు. ఓకే అండి. మూడు కూడా మూడు హైలైట్ గా ఉన్నాయండి.
Highlight colours.
చాలా షాప్ కొత్తగా పెట్టడం వల్ల మీరు ఎందుకు పెట్టారో తెలియదు కానీ కాస్ట్ అయితే మాత్రం బయట మీద చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి.
మంచి రీజనబుల్ మన రాజమండ్రిలో ఉన్న మన దగ్గరే అన్ని డిజైన్స్ దొరకాలి రీజనబుల్ ప్రైజెస్ లో కస్టమర్స్ కి అని చెప్పి మనం ఇక్కడ స్టార్ట్ చేసామండి మన రాజమండ్రిలో.
ఓకే,
ఈ శారీస్ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అండి. ఇది వచ్చేసి మీకు బయట 3000 ఉంది, మన దగ్గర ఓన్లీ జస్ట్ 24 అండి.
జస్ట్ 24.
2444 కే వచ్చేస్తుంది.
ఓకే
ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే,
చాలా నీట్ కలర్స్, ప్రింట్స్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది,
బాగుంది. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది.
rich colour, dark and light combination.
Dark and light combination లో చాలా బాగా ఇచ్చారు.
24 అండి.
24.
బయట అయితే మీకు కంపల్సరీ ప్యూర్ లో వచ్చేసరికి 3 పైన దాటే ఉన్నాయండి సారీస్, Pure georgette 3 కలర్స్.
అవునండి. three colours కూడా బాగున్నాయండి. ఓకే,
ఇవి వచ్చేసి జిమ్మిచూ శారీస్ అండి. మనకి ఇది బయట వచ్చేసి 25, 26 అలా ఉన్నాయి. మన దగ్గర ఓన్లీ జస్ట్ 1917 అండి.
1970.
1917 అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, విత్ మిర్రర్ బార్డర్ తో హైలైట్ అయింది.
అవును, బార్డర్ అంతా కూడా మిర్రర్ వర్క్.
మీకు బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి, విత్ లైట్ స్టోన్ వర్క్ ఒకటి వస్తుంది.
ఓకే అండి. ట్రెండింగ్ అండి, ఆన్లైన్ ట్రెండింగ్ అండి ఇది.
ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అండి. ఈ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది, జస్ట్ 1917 అండి.
ఓకే, 1970.
దీంట్లోనే మీకు నార్మల్ ప్లెయిన్ బ్లౌజ్, బార్డర్ వచ్చేసి ఓన్లీ మిర్రర్ వర్క్ కాదండి, ఇది లేస్ కట్ బార్డర్ టైప్ వస్తుంది, స్టోన్ వర్క్ అండి.
అవునండి. ఓకే,
దీనికి వచ్చేసి బ్లౌజ్ జార్జెట్ వస్తుంది.
వర్క్ బ్లౌజ్ వచ్చిందండి.
డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ ఉన్నాయండి. మనకి జార్జెట్ బ్లౌజ్ ఉంది, Same Jimmy Choo cloth running blouse ఉందండి.
ఆహా, అవునండి. ఓకే,
విత్ మీకు బార్డర్ చేంజ్ అవుతూ ఉంటాయి.
అవునండి. బార్డరింగ్ వర్క్ అనేది చేంజ్
ఇది వచ్చేసి ఇది వచ్చేసి సేమ్ క్లాత్ పైన మీకు జిమ్మిచూ క్లాత్ పైన సీక్వెన్స్ వర్క్ అండి బ్లౌజ్.
ఓకే అండి.
ఈ కలర్ ఒకటి ఓపెన్ చేసి చూద్దాం.
ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ లో ఒక్కోటి ఒక్కొక్క మోడల్ ఉన్నాయండి జిమ్మిచూలో.
అవునండి, జిమ్మిచూలో
దగ్గర దగ్గర జిమ్మిచూలో ఇప్పుడు 4 మోడల్స్ చూపించారండి.
4 మోడల్స్ ఉన్నాయండి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
ఓకే అండి. హ్యాండ్స్ వచ్చేసి వర్క్ వచ్చిందండి, బాడీకి వచ్చేసి ఫ్లవర్స్ వచ్చిందండి.
హ్యాండ్ ఫ్లవర్స్. శారీ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ ఇలాగా ఉంటుంది శారీ. ఇది వచ్చేసి మీకు 1490 అండి.
1490 అండి. ఓకే.
ప్రైజెస్ మీకు 1500 నుంచి 2000 బిలో ఉన్నాయండి జిమ్మిచూ శారీస్ అండి.
జిమ్మిచూలో మోడల్స్ అండి.
మోడల్స్ అండి ఇవన్నీ.
ఓకే.
ఫ్యాబ్రిక్ దగ్గరకు నో కాంప్రమైజ్ అండి. మీరు ప్రతిదీ కూడా క్వాలిటీ చాలా బాగుంటుందండి జిమ్మిచూలో.
అవును.
మన దగ్గర అయితే అసలు 1 గ్రామ్ పట్టు శారీస్ కూడా తెచ్చామండి.
ఓకే.
ఇంకా ఇంకా కూడా కలెక్షన్ వస్తుంది.
ఈ శ్రావణం ఆషాఢానికి ప్రత్యేకంగా కంచిపట్టు శారీస్ కూడా ఉన్నాయి.
ఆషాఢానికి మాత్రం కంచి పట్టు శారీస్ కూడా తీసుకొచ్చాను.
ఓకే అండి.
ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ లో అండి. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ లో, Double border, colour contrast కూడా.
డబుల్ బార్డర్ వచ్చింది. colour కాంబినేషన్స్ బాగున్నాయండి. మీరు ఎంచిన డిజైన్స్ కూడా బాగున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వచ్చింది, ఒక్కొక్కటి కలర్.
ప్రైస్ వచ్చేసి 25 అండి.
25లో వచ్చేస్తుంది.
పైతానీలో అసలు మన రాజమండ్రిలోనే ఇంత కాస్ట్ లో డౌన్ చేసి అయితే లేవండి.
లేవు, లేదు,
ఇది ప్రైస్ 50% ఆఫర్ లో ఉంది. మీకు ఈ 5000 శారీ ఓన్లీ జస్ట్ 25 కి మాత్రమే వచ్చేస్తుంది.
జస్ట్ 25 అండి.
అసలు రీజనబుల్ గా ఉన్న వాళ్ళు కూడా మీరు ఇది ప్రైస్ అఫోర్డబుల్ గా ఉండాలని చెప్పి ఈ ప్రైస్ లో సెట్ చేసామండి.
అవును. ఓకే.
కలర్ కాంబినేషన్స్ చూడండి, దీంట్లో అంతా మీకు డిజిటల్ వస్తుంది.
ఇది ఏంటంటే ప్యూర్ సిల్క్ అండి ఇది ఫ్యాబ్రిక్.
ప్యూర్ సిల్క్ అండి,
ఓకే అండి. జస్ట్ 25లో వచ్చేస్తుంది. చాలా బాగుంది.
జస్ట్ 25 అండి. ఇది మీకు మన రాజమండ్రిలో ఈ పైతానీలో కూడా చాలా రేర్ బోటిక్స్ లో మాత్రమే ఉంటుందండి. అలాంటిది మనం చాలా రీజనబుల్ ప్రైస్ లో పెట్టాలి. పైతానీ అందరూ అఫోర్డబుల్ ప్రైస్ లో వాళ్ళు వేసుకోవాలి, కస్టమర్స్ హ్యాపీ కావాలని చెప్పి మేము ఈ ప్రైస్ లో తీసుకొచ్చాము.
ఓకే అండి.
అది కూడా మీకోసం ఓన్లీ ఆషాఢం ఆఫర్కే అండి.
ఆషాఢ ఆఫర్లో 25కి వచ్చేస్తుందండి.
శారీ కట్టుకుంటే లుక్ మాత్రం మీకు ఒరిజినల్ కి ఏమాత్రం తీసుకోదండి శారీ.
చాలా బాగుందండి. ప్యూర్ సిల్క్ లో వచ్చిందండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది.
పళ్ళు కూడా మీకు చాలా రిచ్ గా సేమ్ ఇంకా యాజ్ అండి కాంబినేషన్
ఓకే అండి. ఇవైనా మనకు షాపింగ్ మాల్స్ బోటిక్స్ లో 4000 5000 అలా ఉంటాయండి.
ఖచ్చితంగా ఉంటున్నాయండి. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ బనారస్ శారీస్ అండి. ఇది కూడా మనకి జస్ట్ 27. యాక్చువల్ ప్రైస్ అయితే 5500 అండి.
ఓకే అండి.
మనం పెట్టిన ప్రైస్ వచ్చేసి 27 అండి.
డిస్కౌంట్ లో ఈ ఆషాఢ మాసం స్పెషల్ 27 అండి.
స్పెషల్ అండి. అసలు లైట్ పేస్టల్ కలర్స్ అండి, ప్యూర్ బనారస్ ఇదైతే.
శారీ ప్యూర్ బెనారసి వచ్చిందండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. శారీ అంతా కూడా ఇది.
శారీ అంతా కూడా ఇలా వీవింగ్ అంతా కూడా బాగుంది.
లాక్ ఉంటుందండి మీకు, వీవింగ్ కూడా లాక్ ఉంటుంది.
ఓకే అండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి.
బ్లౌజ్
ఇలా వీవింగ్ బుటీస్ వచ్చినాయండి.
ఫుల్ అండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇది.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కాస్ట్ చాలా బాగున్నాయండి.
మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ లోనే దొరుకుతాయండి. ఇవైతే ప్యూర్ ఒరిజినల్ లో కాబట్టి డెఫినెట్లీ సంథింగ్ డిఫరెంట్ ఉంటుందండి శారీ వచ్చి.
కాస్ట్ బాగున్నాయండి. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా మీకు ప్యూర్ అండి శారీస్.
చూడండి, ఇవి మనకి చాలా కాస్ట్ ఉన్నాయండి బయట అయితే.
బయట అయితే మీకు చాలా కాస్ట్ ఉంది. ఇది జస్ట్ 29. ఇవి వచ్చేసి మగ్గం బ్లౌజెస్ అండి, స్టార్టింగ్ వర్క్ ఇవి. ఇది వచ్చేసి 900 మీకు. మన దగ్గర ఉన్న పట్టు శారీస్ కానీ డిజైనర్ శారీస్ కానీ మీరు మ్యాచ్ చేసుకోవచ్చు, లేదా మీ దగ్గర ఉన్న శారీస్ కూడా మీరు ఇది ఈజీగా రెడీ టు డిజైన్ కాబట్టి మీరు ఓన్లీ స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది.
అవును అవును.
ఇది వచ్చేసి హ్యాండ్స్ వర్క్ అండి.
హ్యాండ్స్ వర్క్.
ఇది వచ్చేసి మీకు నెక్ వర్క్, చాలా నీట్ గా ఉంది.
ఓకే, నీట్గా వచ్చింది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఓన్లీ 1800 అండి.
ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ వర్క్ అండి, 1800. ఇది మీకు బయట వర్క్ చేయించుకుంటే 4000 5000 అలా తీసుకుంటారండి.
అవునండి.
వర్క్ చూడండి ఎంత నీట్ గా ఉందో.
హ్యాండ్స్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చింది.
వర్క్ కూడా మీకు ఇది ఊడిపోవడం అలా ఏమి ఉండదండి, ఎంత నీట్ గా ఉందో వర్క్ చూడండి ఒకసారి, డీటెయిలింగ్ వర్క్.
ఓకే అండి.
ఇది వచ్చేసి నెక్ అండి, నెక్ వర్క్
వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చింది. బాగా వచ్చింది. ఫ్రంట్ సైడ్ ఇలా.
1800 రూపీస్. ఇవి వచ్చేసి 3 పీస్ డ్రెస్సెస్ అండి. మనకి టాప్ బాటమ్ విత్ దుపట్టా వస్తుంది.
ఓకే.
లైక్ సీక్వెన్స్ వర్క్ తో ఉన్నది, ఆలియా కట్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి 3 పీస్ సెట్స్. ఇవన్నీ వచ్చేసి మనకి ఇవైతే మీరు మాల్స్ లో కంపేర్ చేసుకుని మన షాప్ కి రావచ్చు. నేను ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నానండి.
ఆహా, ఓకే అండి.
ఖచ్చితంగా మీకు ఇవి మాల్స్ లో కాస్ట్ 1800 1500 ఉన్నవి మన దగ్గర ఓన్లీ జస్ట్ బిలో 1400 ఉన్నాయండి. అందులోనే మీకు స్పెషల్ ఆఫర్ ఏంటంటే మనకి ఈ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఎక్స్ట్రా 7% పైన డిస్కౌంట్ ఇస్తున్నామండి.
ఓకే అండి. ఆహా
మన ఛానల్ Bharatiya Market అని చెప్పి వస్తే ఖచ్చితంగా ఇలాంటి 3 పీస్ డ్రెస్ పైన 7% డిస్కౌంట్ అండి, ఆషాఢం ఆఫర్ గా.
ఆహా, ఓకే అండి. ఓకే అండి. ఓకే.
ఇవి కూడా మీకు ఆన్లైన్ లో ఫుల్ ట్రెండ్ అవుతున్నాయండి. 3 పీస్ డ్రెస్సెస్ విత్ మగ్గం అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ తో కూడా ఉన్నాయి మన దగ్గర.
ఆహా, ఇవే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినాయండి.
ఇవి మగ్గం వర్క్ వచ్చిందండి.
ఇది మగ్గం వర్క్ వచ్చింది.
ఇదైతే ఎంబ్రాయిడరీ వర్క్. మళ్ళీ మగ్గం వర్క్ లో మీకు ఇది వి షేప్.
ఓకే అండి.
మీకు దీనిపైన దుప్పటాస్ కూడా వచ్చి ఇలా జరీ వస్తుందండి.
ఇలా
ఈ రోజు నేను వేసుకున్నది కూడా అదే.
ఆహా, ఓకే అండి.
ఇదైతే కలర్ సూపర్ కాంబినేషన్స్ అండి.
సూపర్ కాంబినేషన్ అండి. నెక్ పై వచ్చేసి
డిజిటల్ ప్రింట్ విత్ సీక్వెన్స్ దుప్పటా వస్తుంది మీకు విత్ జరీ బార్డర్ అండి.
ఓకే ఓకే.
మీకు నెక్ దగ్గర ఆల్ ఓవర్ నెక్ కూడా మీకు ఇక్కడ మగ్గం వర్క్ వస్తుంది విత్ స్ట్రైట్ ప్యాంట్ అండి, చిన్న కాలు.
అవును. ఓకే అండి. ఇది ఎలా పడుతుందండి ఇప్పుడు?
ఇది వచ్చేసి మనకి మాల్స్ లో 25 అలా ఉందండి. మన దగ్గర ఓన్లీ జస్ట్ 1500, 1700 ఆల్ ఓవర్ ఎక్కువ వర్క్ అయితే 1400 సీక్వెన్స్ వర్క్ అలా ఉన్నాయండి ప్రైజెస్.
ఆహా, ఓకే అండి.
ఇది హై అండ్ ఫ్యాన్సీ అండి, మీకు ప్యూర్ శారీ వస్తుంది. ఇప్పుడు ఈ డిజైన్ అయితే చాలా చాలా ట్రెండ్ అవుతుందండి మీకు.
అవునండి.
ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి.
ఓకే అండి.
పళ్ళు బాగుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి.
బ్లౌజ్ కి బుటీ వచ్చిందండి.
చిన్న చిన్న జరీ బుటీతో వచ్చిందండి.
జరీ బుటీ విత్ డిజిటల్ ప్రింట్ కూడా వచ్చింది.
డిజిటల్ ప్రింట్ తోటి వచ్చిందండి. శారీ చాలా బాగుంది.
కాంట్రాస్ట్ కలర్
విస్కోస్ అండి, విస్కోస్ లో వచ్చింది కదండి ఇది.
విత్ బోర్డర్ కూడా చాలా హైలైటింగ్ గా ఉందండి ఈ డిజైన్.
విస్కోస్ లో. ఓకే అండి. జరీ వీవింగ్ వచ్చిందండి.
మీరు ఇది అసలు సింగిల్ స్టెప్ వేసి శారీ కట్టండి, ఎక్కడ తీసుకున్నారని ఖచ్చితంగా అడుగుతారండి.
శారీ అంతా కూడా విస్కోస్ వచ్చింది.
ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అండి ఇలా డిజైన్స్ వచ్చినవి.
అడుగుతారండి శారీ. అవును,
ఇందులో మనకి లైట్ కలర్స్ ఉన్నాయి, అలానే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి.
డార్క్ ఎలా పడుతున్నాయండి ఇవి? ఎలా పడుతున్నాయండి?
ఇది మనకి 3300 అలా ఉందండి. మన దగ్గర వచ్చి 27 అండి.
నెక్స్ట్ 27 వచ్చేస్తుంది.
27 లోనే వచ్చేస్తుందండి మనకి. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ అండి, ఫ్యాన్సీలోనే హై క్వాలిటీ అండి ఇవన్నీ కూడా ప్యూర్.
ప్యూర్ విస్కోస్ లో వచ్చిందండి. ఓకే
మన దగ్గర వర్క్ నైటీస్, నార్మల్ nighties నుంచి XXXL size వరకు కూడా ఉన్నాయండి. ప్రైస్ కూడా మనకు బాందిని nighties కానీ ప్యూర్ కాటన్ కూడా ప్యూర్ అండి ఇది.
ఓకే ఓకే అండి. ప్యూర్ కాటన్
ఇది వచ్చేసి కాలర్ నైటీ, దీనికి పాకెట్ కూడా ఉంటుందండి.
ఇలా అన్ని మోడల్స్ వచ్చాయండి నైటీలు.
అన్ని మోడల్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి 3XL ఉంటుందండి.
నైటీలు ఓకే,
కాటన్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
అవునండి, 3XL లో వచ్చింది. ఫ్యాబ్రిక్ బాగుంది. ఇలా నైటీలు, ఫాల్స్లు అన్ని ఉంటాయండి.
నైటీలు, ఫాల్స్లు, బ్లౌజ్ పీసెస్, లైనింగ్లు అన్ని ఉన్నాయండి.
లైనింగ్ ఉంటాయండి.
1 మీటర్ నుంచి 2 మీటర్స్ లైనింగ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఆహా
బ్యాగ్స్ కలెక్షన్ ఉంది, బీట్స్ కలెక్షన్ ఉంది, అలా అన్ని ఉన్నాయండి.
ఆహా
సింగిల్ టీ షర్ట్స్ ఉన్నాయి మనకి, వెస్ట్రన్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇప్పుడు సీజన్ కి తగ్గ టీ షర్ట్స్ ఏం యూజ్ చేయాలి గర్ల్స్, లేదా ట్రెండింగ్ జీన్సెస్ కానీ బెల్ బాటమ్ జీన్సెస్ కూడా ఉన్నాయండి మన దగ్గర.
ఆహా ఓకే అండి.
సింగిల్ దుప్పటాస్ కూడా ఉన్నాయి ఆఫర్ లో. ఇది వచ్చేసి ఆన్లైన్ ట్రెండింగ్ డ్రెస్ అండి.
అటువంటి కూడా ఉన్నాయండి. అవునండి.
ఇది వచ్చేసి ఓన్లీ జస్ట్ 1430కే మేము సేల్ చేస్తాం.
ఓకే అండి. 2 పీస్ సెట్ వస్తుంది.
ఫుల్ అంబ్రిల్లా వస్తుందండి. 2 పీస్ అండి, ఫుల్ అంబ్రిల్లా వస్తుంది మీకు. గెర కూడా చాలా లెంత్ ఉంటుంది.
ఇటువంటి పీసెస్ కూడా ఇంకా కలర్స్ ఇంకా ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయండి. బేబీ పింక్ ఉంది ఇందులో, వైట్ ఉంది, లైట్ స్కై బ్లూ ఉంది.
ఓకే అండి. ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ అండి.
ట్రెండింగ్ అండి.
ఓకే అండి.
ఇవి వచ్చేసి ప్యూర్ లెనిన్ శారీస్ అండి. మనకి 1050 పడుతుంది ప్రైస్ వచ్చేసి.
ఓకే అండి. ప్యూర్ లెనిన్ లో విత్ సిల్వర్ జరీ వర్క్ వచ్చింది.
అవునండి, సిల్వర్ జరీ. ఇది వచ్చేసి పళ్ళు అండి, Blouse plain.
బ్లౌజ్ పైన ఇచ్చింది. Okay, pure quality వచ్చింది.
ప్యూర్ అండి క్వాలిటీ.
క్వాలిటీ బాగుంది. వీటిలో చాలా క్వాలిటీలు వచ్చినాయండి, కానీ ఇది మాత్రం క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ.
ఇదైతే మన దగ్గర ఏదైనా మాక్సిమం ప్యూరే దొరుకుతుందండి. మాక్సిమం హై క్వాలిటీయే తీసుకొస్తున్నామండి మీకోసం, అది కూడా రీజనబుల్ ప్రైస్ లో.
ఓకే, అవునండి. వీటిలో చాలా క్వాలిటీస్ ఉన్నాయండి. అటువంటిది ఇది మాత్రం క్వాలిటీ చాలా బాగుంది.
చాలా ఇది ప్యూర్ అండి.
ప్యూర్ క్వాలిటీ వచ్చింది, తెలిసిపోతుందండి.
మీరు అసలు టచ్ చేస్తేనే ఈ ప్యూర్నెస్ అనేది తెలుస్తుంది.
ప్యూర్ క్వాలిటీ వచ్చింది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.